Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు శైలు వినాయక చవితికి స్పెషల్ చేస్తుంది అనమాట. అంటే Vinayaka chaturthi అంటే అయినప్పటి నుంచి మేమేం స్పెషల్ ఏం చేసుకోలేదు. ఇవాళనే అన్ని స్పెషల్ ఒకటేసారి చేసేస్తుంది అనమాట మా శైలు. చిన్న తల్లి కూడా పక్కన కూర్చున్నది. నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని చెప్తే శైలు ఏడుస్తుందని చెప్పేసి పైన కర కూర్చోబెట్టుకున్నది. చిన్న ఆయన ఎత్తుకున్నది. శైలు మాత్రం ఇవాళ ఉదయం 4 గంటలకు నిద్ర లేచింది. చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, నువ్వెందుకు రాడ కూర్చున్నావు? ఏం చేస్తుందో మా మమ్మీ అని చెప్పేసి.
ఓ ఏంలే,
ఏమైంది మమ్మీ? ఈరోజు శైలు మాత్రం ఉండ్రాల పాయసం చేయబోతుంది ఇవాళ. అన్నీ ఉండ్రాలు రెడీ చేసింది చూడండి. అన్ని గోధుమ పిండితో చేసింది. ఇవ్వండి, ఇప్పుడే పొయ్యి మీద నీళ్ళు పెట్టింది. ఇంకా నీళ్ళు వేడైన తర్వాత అందులోనే బెల్లము, తర్వాత కొన్ని ఇంకా వేసేటివన్నీ వేసేసి వేసేటప్పుడు చూపిస్తాను వీలైతే. వస్తా వస్తా, నువ్వు అక్కడ కూర్చున్నావుగా మమ్మీ, ఇది ఎత్తుకొని వీడియో దీనికి రాదు.
బాగుందా? మంచిగా వచ్చినాయి. ఫస్ట్ టైం తెలియకట్ట చేసిన.
మొత్తం అయితే శైలు బాగానే కష్టపడేది ఇవాళ, మంచిగా చేసింది ఇవి. ఇంకా మొత్తం స్వీట్ రెడీ అయిన తర్వాత ఇంకోటి ఏంటంటే దేవునికి ఏమేం చేసినవి?
ఆడ దేవుని కాడ.
దేవుని కాడ పెట్టేసినావా? ఇక మొత్తం దేవుని దగ్గర అంటే ఉదయాన్నే లేచింది కదా, మొత్తం పనులు మొత్తం ఫాస్ట్ అయిపోయినాయి. దేవుని దగ్గర మంచిగా నీట్గా రెడీ చేసి వస్తున్నావు చిన్న తల్లి?
భయపడుతుంది.
వస్తున్నా వస్తున్నా. ఓమైందిరా ఓమైందిరా, అట్లే ఏడుస్తారా చెప్పు మమ్మీ, అట్లే ఏడుస్తారా? వస్తున్నా మమ్మీ, వస్తున్నా.
చూపిద్దురా.
దిగుతావా దిగుతావా? దింపే. చూడుపో చూడుపో మమ్మీ, జాజికాడ మమ్మీ బెల్ల పెట్టిందిరా.
చూసి అడుగుతా అన్ని తాపేసిన.
చూస్తే అడుగుతుంది పెట్టినాడు శైలు. ఇదిగోండి సిరాపూరి చేసింది. తర్వాత ఓకే గుగ్గీలు కూడా వేసేసింది. ఇదే అనమాట.
తినదు, అందుకే దాచిపెట్టింది.
వద్దు మమ్మీ, సైడ్కి పెట్టేసి, సైడ్కి పెట్టేసేదా.
ఏం కాదు.
ఇక బయటకు వచ్చేసాయి, బయటకు వచ్చేసాయి.
నువ్వు
చిన్న తల్లి ఇప్పుడు కాదు మమ్మీ, జాబ్ పెట్టినాక తాము చేసినాక తినాలి.
జడ్జికి
నువ్వు తాము చేయలేదు ఇంకా. నువ్వు చెల్లి ఇద్దరు తాము చేయండి.
అన్ని ప్రాబ్లం
ప్రో చూపియాలా? ఓకే ప్రో చూపియాలంట. దా మమ్మీ, ఇగో హీటర్ నీళ్ళు పెట్టుకునేది మా చిన్న తల్లి. ప్రో చూపి దా అంటే తాము చేచావా? నువ్వు చెల్లి చేచావా? చిట్టి తల్లి నువ్వు చెల్లి తాము చేచావా? జాజనా మమ్మీ ముగ్గేసిందంట, అన్ని చూపిస్తుంది చూడండి జాజాని. చూపి మమ్మీ మంచి చెప్పు మమ్మీ. గోవింద్ అనరావు సారీ. అబ్బో అబ్బో ఎప్పుడు అంటే ఇంతమందికి మా చిన్న తల్లులు లేచిండ్రు. నేను కూడా కొద్దిగా ఆలస్యమే లేచిన. శైలిని 4 గంటలకు లేపంటే 4 గంటలకు లేపిన తర్వాత నేను కూడా కొద్దిగా లేచేసరికి ఆలస్యమైంది. ఆవు మమ్మీ ఆవు మమ్మీ. శైలి నేనేమనంటే శైలు నువ్వు ఆ సిరపురి ఆ గుగ్గీలు తర్వాత వంట అయిపోయే వరకు నన్ను లేపు, నేను స్నానం చేసి ఇదంతా రెడీ చేస్తాను, అంటే ఈ రకంగా ఇవి ఉండ్రాలు రెడీ చేస్తాను అని చెప్పిన. మమ్మీ దా రెడీ చేస్తా అని చెప్పిన. శైలు సరే అని చెప్పి లేపింది. లేపేసరికి నేను లేచేసరికి ఆలస్యం అయిపోయింది. శైలుని అన్ని పనులు చేసేసి ఈ పని నేను చేస్తా అన్న పని కూడా శైలునే కంప్లీట్ చేసేసింది ఈ పని కూడా. ఈ ప్రస్తుతానికైతే నీళ్ళైతే పొయ్యి మీద పెట్టింది. ఇంకా వేడైన తర్వాత ఇక చూడండి ఇవన్నీ రెడీగా పెట్టింది అనమాట. ఇంకా ఇవన్నీ వేసేసి ఈ పాలు కూడా లాస్ట్కి అంతా కూల్ అయిన తర్వాత పాలు కూడా కలిపేసేసి బెల్లం వేసి అంతా కొంచెం పోనీ మమ్మీ అది తినొద్దు మమ్మీ. అమ్మ మా చిన్న తల్లి ఏం చూసినా తింటా అంటది. చేయించు చేతి మమ్మీ. వావ్, నీళ్ళైతే సలసల సలసల కాలిపోతున్నాయి. కాలిపోతున్న దాంట్లోనే శైలు అబ్బో మా చిన్న తల్లిని కోసపెట్టింది కింద. పిండి కూడా అట్టే చేస్తున్నా, సూప్ మంచిగా వస్తుందని. ఆవు ఆవు చిన్న తల్లి, ఆవురా పండు, ఆవు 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 ఆవు.
కొంచెం ఉడికిన తర్వాత ఇవి బెల్లం వేసేస్తా. ఇంకా
ఓకే ఓకే కానీ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
బిడ్డలప్పుడు కోతం చూడు.
పూజ మమ్మీ, పూజ పండు, చిన్న తల్లి దా దా. ఏంద్రా అది, ఏంద్రా అది, ఏం ముట్టుకుంటున్నావురా పండు, ఏం ముట్టుకుంటున్నావురా పండు, ఏం తింటున్నావే నువ్వు? ఓ పండు మమ్మీ, పూజ, ఓ పూజ, ఏం ఓమ్మా వస్తున్నా వస్తున్నా. చెల్లి చూడు ఎంత మంచి ఆకుంటుంది. అరే ఆవు మమ్మీ, ఆవు మమ్మీ, మళ్ళీ ఎత్తుకుంటావురా చిన్న తల్లి, ఆవు ఆవు మళ్ళీ ఎత్తుకుంటావు. మొత్తం అయితే శైలు అయితే బెల్లం అయితే కట్ చేస్తుంది. బెల్లం కట్ చేసి మెత్తగా చేసి పెట్టుకొని ఇది అది ఉడికిన తర్వాత దాంట్లో కలిపి తావు మమ్మీ, త్రో తావు తావు తావు. ఇదంతా మెత్త వేసేసి అందులో వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా అంటే ఇంకా ప్రాసెస్ ఏందనేది చూపిస్తాను. మొత్తం అయితే బెల్లం అయితే అందులో వేస్తారు కదా ఉడుకుతుంటే. ఓమా సరే సరే సరే. ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో శైలు పాయసం చేస్తుంటే కరెంట్ పోయింది. పాయసం అయితే ఉడికింది ఫుల్గా. బెల్లం వేసేస్తుంది అందులోన. బెల్లం ఓ మెల్లగా సిట్లుతుంది. బెల్లం అయితే మంచిగానే ఉంది. ఇంతకుముందుకు మేము నార్మల్గా ఉడకబెట్టుకుని కూడా తాగినాము, అంటే నీళ్ళు పానకంలాగా వేసుకొని కూడా తాగినాము. అంత చెత్త అట్లా ఏం లేదు, మంచిగా ఉంది నీట్గా. అందుకని సైడ్ డైరెక్ట్ వేసేసింది. లేదంటే అయినా వాటర్ సపరేట్ పట్టేసి కూడా వేయచ్చు. మొత్తం కరగాలి, ఒక 5 మినిట్స్ అయితే మొత్తం కరిగిపోతుంది. ఓరా మమ్మీ, ఓరే మమ్మీ, చిన్న తల్లి ఎవడైనా స్నానం చేసి అంత నీట్గా రెడీ అయిందా? పూజ ఇక్కడ చూడు మమ్మీ, పూజశ్రీ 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 పూజశ్రీ. అరే మా పెద్దోడు చూడండి. ఓ దివ్య మమ్మీ ఇక్కడ ఇక్కడ జాయబొట్టు పెట్టుకున్నావా? రెడీ అయినావా?
గంధం మొత్తం దిక్కున్నాను.
గిల్లు వేసుకుంటుంది మొత్తం. ఓకే రండి. ఇంకా
జడ్జి ముక్కు జడ్జి ముక్కు అట్లా ఇట్లా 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 అట్లా పట్టుకున్నావు.
శైలు కుట్టిన డ్రెస్ అది. ఓ పండు సూపర్ ఉందే నీకు డ్రెస్సు. దివ్యా ఆ చెల్లికి కూడా సూపర్ నీ డ్రెస్సే చెల్లిది.
అయితే కూడా వద్దే డ్రెస్ అయితే దానికి కూడా.
అబ్బో చెల్లికి పువ్వు లేదురా, నీ దగ్గరికి వస్తుంది. ఓకే దా మమ్మీ, స్వీట్ చేసింది మమ్మీ దారా. ఓకే ఫ్రెండ్స్, శైలు ఉండ్రాల పాయసం చేసి పెట్టింది కదా, ఫుల్ అయిపోయిందా? ఓకే, ఈ పాలు కూడా మరిగించి పక్కన పెట్టేసింది. ఈ పాలు అందులో కలిపేస్తుంది చూడండి. పాలు కలిపేస్తే కొంచెం అదనపు రుచి వస్తుంది అని చెప్పేసి చెప్పిందంట శైలుకి ఎవరో. అబ్బో అబ్బో అంటే పాలు కలిపితే కొంచెం టేస్ట్ వస్తుంది కదా, ఇంక అంతే. ఇంకా పాలు కలుపుతుంది.
ఇచ్చాక ఉంటాను.
సర్లే మరీ పతలాగా అయిపోతుంది అదనమాట. పాలు మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా అది మిగతా స్వీట్స్ అక్కనే పెట్టేసింది. ఇది కూడా అక్కడ తీసుకపోతే అయిపోతుంది. ఇంకా దా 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 మా చిన్న తల్లి చూడండి నా దగ్గరికి వచ్చి ఎత్తుకో డాడీ ఎత్తుకో డాడీ అంటుంది. మమ్మీ జర్రా దా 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 ఎత్తుకోవాలా నేను మమ్మీ? ఎత్తుకోవాలా చిట్టతల్లి ఎత్తుకోవాలా నేను? ఊరికొస్తుంది చూడండి, నేను ఏడుకొస్తే ఆడికి వస్తుంది దొంగ వీడియో. పూజ పండు, ఓ పూజ పండు ఎత్తుకో. తా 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 ఎత్తుకోవాలా నిన్ను? తా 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 దా మమ్మీ దా. అట్లే పెట్టేస్తా, కొంచెం కొంచెం పెడతా, అట్లే పెడతా. మళ్ళీ ఓపెన్ చేయి మరి. ఆడ పైన పెట్టితే బాగున్నాం. అట్లే పెడతామా?
మూత తెరిచి పెడితే అయిపోతుంది.
కొంచెం కొంచెం శైలు నా మాటిని ఆ గ్లాస్ గాజు అవి ఉన్నప్పుడు చిన్న కప్పులు దాంట్లో కొంచెం కొంచెం పెట్టు.
మధ్య పైన పెట్టాలి, కింద పెడితేనే.
సరే పట్టు సరే పట్టు. మమ్మీ జాయ మంచి మొక్కు, దీపాలు వెలిగాలి. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టింది శైలు. మా పండుగాడు బండి నడుపుతున్నాడు. పూజ మమ్మీ ఆట వచ్చింది.
నీకు ఇష్టం.
మమ్మీ చాయ్ మొక్కు ఓం నమ శివాను. దివ్య, దివ్య పండు.
ఓం నమః శివాయ అను.
ఆ పండుగ కొంచెం భక్తి ఎక్కువ. దివ్య మమ్మీ.
దా. అను ఓం నమః శివాయ అను. దివ్య ఓం నమః శివాయ. ఏ?
మమ్మీ ఓం నమ శివాయ జాజి మొక్కి. అట్లా పెట్టు. ఖాళీగా భద్రం.
ఓకేనా?
ఓకే.
పచ్చిగా ఉన్నాయి.
ఆ పుల్లకి వెలిగించుకో. దాంట్లో వెలిగించుకొని.
పచ్చిగా ఉన్నాయి ఇంకా కొంచెం. అవును, ఎత్తుకుంటే బాగుంటుంది.
పూజ పండు అమ్మా మమ్మీ, మా చిన్న తల్లి కూడా ఎట్లా వస్తుంది. వస్తున్నా మమ్మీ.
ఎత్తుకుందామా?
పూజ నువ్వు పూజ చేయి, నువ్వు పూజ చేసుకున్నా.
అమ్మా హారతి పండుగకి
మనీ ఆడ తీసుకో.
హారతి తీసుకో.
ఓ ఆడ తీసుకో. కనకద్దుకో. కాలుతో చేతి కనకద్దుకో.
చెల్లికి చెల్లికి మమ్మీ.
చెల్లికి మళ్ళీ నీకు.
నాకు ఒకసారి ఇట్లా కాలితే తొందరగా అనాలే. ఓకే. మొక్కి ఓం నమ శివాయ అని మొక్కు మమ్మీ.
ముక్కు.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకొని ఒకసారి మొక్కిపి. ఆమె చూడాలి, అన్నీ చూడాలి.
చేతి కాలుతుంది. ఓ నమ శివాయ అను. ఓ నమ శివాయ.
మా చిన్నోడి కింద ఉన్నాడు, మా చిన్నోడిని ఎత్తుకుంటే ఇంకా. పూజ పండు చూడరా పండు, పూజ పండు, జాయ పండు, జాయ పూజ చేసిందిరా అమ్మ. చూడు జాయ పూజ చేసింది, చూసినావా? ఓకే, ఇది పెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా శైలు చేసిన ప్రసాదాన్ని దేవుని దగ్గర కొద్ది కొద్దిగా ఉంచేసి, చాలా కొంచెం కొంచెం ఉంచు, కొద్ది కొద్దిగా ఉంచేసి మాకు తినడానికి అని చెప్పేసి మొత్తం ఇంకా తీసుకొచ్చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్ అట్లా దేవుని దగ్గర మొత్తం పెడితే ప్రసాదంగా అవుతుంది అని చెప్పేసి అట్లా పెట్టింది. ఎత్తుకరా మొత్తం. మా చిన్నోడు చూడండి, మొత్తం పూలు ఇక్కడ కడప దగ్గర పెడితే శైలు మొత్తం తీసి ఆట పెట్టింది, చించేసింది మొత్తం, మళ్ళీ ఆట పెట్టేసింది. ఇదంతా చేసింది చూడండి, ఇదంతా చేసి అక్కడ పోయింది, మళ్ళీ బయట ఆట పెడుతుంది. పూజ పండు అని నోట్లో పెట్టుకుంటుంది చూడు,
పూజ పూలు తినేది కాదు పెట్టింది, దేవునికి పెట్టిన.
నోట్లో ఉన్నట్టుంది చూడు, నోటికాడ పెట్టుకొని తీసింది. మమ్మీ ఇక్కడ తీసుకురా. మా పండుగ గుగ్గిలు ఎత్తుకొస్తున్నాడు,
పెట్టుకొని ఇట్లా గో, ఇట్లా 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 మొక్కని కొన్ని చూసుకో.
నోట్లో పెట్టుకున్నట్టుంది ఆల్రెడీ.
అను.
తినందా.
ఏంటి ఇంత?
తీసుకో, ఎందుకు తీసుకో తీసుకో.
రోజు నోటి నిండా ఉంది, ఏడు పెట్టు. ఏమైంది మమ్మీ?
ఏం కావాలి?
ఓకే ఫ్రెండ్స్, శైలు మొత్తమే అయితే అన్నం తింటుంది. అన్నం తిన్న తర్వాత ప్రసాదం తింటుందంట. నాకు కొంచెం స్వీట్ అంటే ఇష్టం, నేను అన్నం తినకుండా ప్రసాదం తినేస్తున్నా.
రోజు అన్నీ మంచిగా ఉన్నాయి తెలుసా? రోజు అన్నీ బాగున్నాయి.
నేను బాగుంటాయి. ఎన్నింటికి లేచినావు మళ్ళీ? ఉదయం 4 గంటలకు లేచినావు.
నాలుగు కాలేదు లేచినప్పుడు, నాలుగే కాలేదు మనం లేచినప్పుడు.
మమ్మీ ఇగో పప్పు తిను, తీసుకో. పప్పు సూపరే, తీసుకో తిను. అది తిన్నాక తిను తిను.
బాగున్నాయి కదా?
మేము పండగ వచ్చిన వారం రోజులకి మేము పండగ చేసుకుంటున్నాం ఇప్పుడు. తిను.
రాధానికి నాకు ఈమెకి ఇట్లా 5 మందికి తెలిసి
ఏం జీడిపప్పు బాదం పప్పు తింటాడు మా చిన్నోడు.
బా
నువ్వు హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
బాగుందా నాన్న? బాగుందా?
ఫస్ట్ టైం ఒకటేసారి ఇన్ని రకాలు చేయడం అంటే స్వీట్ ఇప్పుడు ఉందా? తినేస్తానా? ఆ తల కడిగిందా? మళ్ళీ దాన్ని ఎందుకు కడిగి మంచి తల దాన్ని ఎందుకు కడుతుంది? నాకు కొన్ని నీళ్ళు ఇస్తే కడుక్కొని తినేస్తా. చెప్పు బాయ్ చెప్పు. హాయ్ నువ్వు చెప్పు. హాయ్ అన్నా అను అను చెప్పు పండు.